అందరికీ నమస్కారం. Welcome to B R K. నేను మీ రమ్య. అమ్మవారు కట్టుకున్న చీర చాలామంది భక్తులు ఇష్టంగా కట్టుకుంటారు. అలా కట్టుకోవచ్చా, కట్టుకోవద్దా? ఈ సందేహాన్ని నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనందరికీ తెలుసు అమ్మవారు కట్టుకున్న చీరని చాలా ఇష్టంగా తీసుకుంటూ ఉంటారు భక్తులు. మరి నిజంగా అది కట్టుకోవచ్చా?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మవారు కట్టుకున్నటువంటి చీర చాలామంది దేవాలయాల్లో అమ్మవారికి కట్టిన తర్వాత ఏదో భక్తులకు అవన్నీ చీరలు ఏం చేస్తారు వాళ్ళు, ఎవరైతే పరమ భక్తులు అమ్మవారు కట్టుకున్నది కాబట్టి తీసుకుంటే బాగుంటుంది అమ్మవారి వస్త్రము అనేటువంటి భావనతో అది తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
మనం కొనుక్కోవటం అని అనరాదు.
ఉమ్.
వాటిని డబ్బే చెల్లిస్తారు ఎంతో కొంత, ఊరికే తీసుకోకూడదు. భగవంతుడిది కాబట్టి, అమ్మవారిది కాబట్టి, దైవముది మనం దైవానికి మనం ఇవ్వాలి. దైవము నుండి మనం తీసుకుంటున్నప్పుడు అది ఉచితముగా తీసుకోవటం అనేటువంటిది పద్ధతి కాదు, దాని యొక్క ఫలితం ఉండదు. కాబట్టి ఎంతో కొంత చెల్లించి రుసుం అనేటువంటిది తీసుకుంటారు.
ఉమ్.
అది చాలా అదృష్టముగా భావించాలి. అందరికీ దక్కవు. అమ్మవారి యొక్క శేషవస్త్రము అంటారు దాన్ని. అంటే మిగిలినటువంటి దాన్ని శేషం అంటాం.
ఉమ్.
మనం అర్థం చేసుకోవాలి. మిగలటం అంటే దాని అర్థం ఏమిటి అంటే అమ్మవారు ఎవరికి అనుగ్రహించాలనో వాళ్ళ కోసము శేషం అనేటువంటి శేషభాగం కొన్ని వస్త్రాలు పెట్టుంటారు. అయితే ఇటువంటి శేషవస్త్రము అనేటువంటిది తీసుకున్నప్పుడు కట్టుకోవచ్చా ఆడవాళ్ళు? అమ్మవారికి అలంకరించినటువంటి చీరను మళ్ళీ మనము మానవ మాత్రులు మన వాళ్ళు ఎలా కట్టుకుంటారు?
ఉమ్.
అలా కట్టుకోవడం తప్పు కదా అని అనుకుంటారు.
ఉమ్.
అయితే అమ్మవారి శేషవస్త్రాన్ని ఇంకా దేనికి వినియోగిస్తారు అంటే దీంట్లో రెండు పద్ధతులు ఉన్నాయి.
ఉమ్.
నిజంగా అమ్మవారి శేషవస్త్రము కట్టుకోకుండా నిరంతరము పూజ దగ్గర గదిలో పెట్టి పూజించుకోవటం అనేటువంటిది ఒక విధానం.
ఉమ్.
అమ్మవారి శేషవస్త్రము తెచ్చి అమ్మవారికి కట్టినటువంటిది ఇంట్లో దేవతా మందిరములో పెట్టుకొని ఆ వస్త్రము మీద ఒక అమ్మవారి ప్రతిమ పెట్టి అమ్మవారిని పూజించుకున్నట్టుగా పూజించుకోవటము అనేటువంటిది ఒక విధానం.
ఉమ్.
ఇక రెండవ విధానం, ఇక్కడ కట్టుకోవచ్చా అని కదా ప్రశ్న.
ఉమ్.
ఎలా పూజించుకోవాలి అనేటువంటిది ప్రశ్న కాదు, కట్టుకోవచ్చా అనేటువంటిది ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు కట్టుకోవచ్చును.
ఉమ్.
ఎప్పుడు కట్టుకోవచ్చును?
ఈమె శిరస్నానము చేసి ముందు రోజు బ్రహ్మచర్యము అనేటువంటిది పఠించి శిరస్నానము చేసిన తర్వాత ముందు కాస్త పసపు అనేటువంటిది ఒంటికి రాసుకొని శరీరానికి కాస్త పట్టించుకొని అమ్మవారి శేషవస్త్రాన్ని ఎప్పుడైతే ధరించి పూజ చేసుకునేటువంటి సమయములో మాత్రమే ఏదైనా పూజ చేసుకోవాలి. నేను ఇంట్లో నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, నా సంసారము, నా కుటుంబము వ్యవస్థ అంతా బాగుండాలి అనేటువంటి కోరికతో ఎప్పుడైతే ఆమె ఆ చీర వస్త్రాన్ని ధరించి చేసుకుంటుందో సాక్షాత్తు అమ్మవారు అక్కడ ఆవాహన అవుతుంది అని శాస్త్రము చెబుతున్నమాట. ఎందుకు అంటే ఆ శేషవస్త్రము కట్టుకుంది కదా ఈమె, అంత భక్తితో కట్టుకుంది కదా, ఆమె ఆర్తితో కదా పూజ చేస్తుంది. ఆమెకు ఉండేటువంటి శ్రద్ధాభక్తిని అనుసరించి అమ్మవారు అనుగ్రహం అనేటువంటిది జరుగుతుంది. మళ్ళీ ఆ వస్త్రముతో బాత్రూముకు వెళ్ళి కానీ చేసి కానీ అలాంటివి చెయ్యకుండా దాన్ని విడిచి శుభ్రముగా మళ్ళీ పదిలముగా పక్కన పెట్టుకోవటం అనేటువంటిది సాంప్రదాయం. అలా ఉతికి లోపల పెట్టుకోవడం అనేటువంటిది సాంప్రదాయం. అది మళ్ళీ వేరే వాళ్లకు ఎవరికి చాకళ్లకు వాళ్లకు వీళ్లకు వెయ్యకుండా ఇంట్లో సొంతముగా ఎవరైతే తీసుకున్నారో దాన్ని వాళ్లే శ్రద్ధగా ఉతుక్కొని ఆరవేసి జాగ్రత్తగా లోపల నీడలో ఆరవేసి, బయట కాకుండా. బయట ఎందుకు ఆరేయకూడదు అంటే పక్షులు పశుపక్ష్యాదులు దాని మీద వాలటము కానీ చేయటము కానీ మంచిది కాదు ఒకటి. రెండవది అటుపోతూ ఇటు తిరుగుతూ ఎవరంటే వాళ్ళు దాన్ని తాకటము మంచిది కాదు. అమ్మవారి గుళ్ళో నుంచి అమ్మవారి దగ్గర నుంచి మనము ఎంత పరమ పవిత్రముగా మనమైతే తీసుకున్నామో ఉతుక్కొని నీడలో ఆరవేసి, అందుకే పూర్వకాలము ఇంట్లోనే ఒక దండం అనేటువంటిది దండెంలాగా కట్టుకొని దాని మీద మడిచీరా అని ఆరేసుకునేటువంటి సాంప్రదాయము మనకు ఉండింది. ఇప్పుడు అంత పెద్ద ఇది లేకపోయినా ఎవరూ తాకకుండా ఒక చోట మీ మీ రూములోనే ఒక చోట అని ఆరేసుకొని దాన్ని జాగ్రత్తగా మడత పెట్టుకొని మళ్ళీ లోపల ఇంట్లో దాచుకోవటం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి పద్ధతి. అలా పాటించేటు పాటించేటట్లయితే తప్పకుండా కట్టుకోవచ్చును, దాని ద్వారా మేలు జరుగుతుంది అనే తెలియజేస్తున్నా.
గురుగారు, చీరతో పాటు అమ్మవారి పట్టీలు కానీ, లేకపోతే అలంకరించిన ప్రతి వస్తువును కూడా తీసుకోవడానికి ఇష్టపడతారు. మరి చీలకి చీరకి ఎలా అయితే ఎలా అయితే ఆ నియమ నిబంధనలు ఉంటాయో, ఈ వేరే వస్తువులు కూడా లైక్ చైన్ కావచ్చు, లేకపోతే పట్టీలు కావచ్చు, వీటన్నిటిని కూడా ఇవన్నీ పాటించి వేసుకోవాలా గురుగారు?
అమ్మ, నాకు తెలిసి అమ్మవారి ఆభరణాలు ఎప్పుడూ కూడా ఎవరికి ఇవ్వరు.
చీరలు మాత్రమే, వస్త్రాలు విపరీతముగా అమ్మవారికి ఒడిబియ్యము, రవికెలు, చీరలు మాత్రమే వస్తాయి.
హ్మ్.
ముత్తైదువులకందరికీ కూడా రవికెలు అవి ఇవి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ముఖ్యులు, అతి ముఖ్యులు, దేవాలయం కట్టించినటువంటి వాళ్ళు కానీ, ఆ వంశపారపర్యముగా దేవాలయం కట్టించినటువంటి దాతల యొక్క వీళ్ళు బంధువులు కానీ వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఇలాంటివి కొన్ని వాళ్ళు బహూకరణగా ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నగలు ఇట్లాంటివన్నీ అమ్మవారివి ఎప్పుడూ కూడా ఇట్లాంటివి అమ్ముతారు అనేటువంటిదైతే లేదు తల్లి.
హ్మ్.
కటుక కనుక వాటి గురించి మనం ప్రస్తావించడం పెద్దగా ఉపయోగం ఉండదని నా అభిప్రాయం.
హ్మ్. ఆహా! గురుగారు అంటే దేవాలయంలో ఉండే దుర్గామాత అమ్మవారి ఆభరణాలు కాకపోవచ్చు. నేను మాట్లాడింది నార్మల్‌గా ఊర్లో దుర్గామాతను పెట్టినప్పుడు నిమజ్జనం చేసే ముందట అమ్మవారి దగ్గరున్న ఆభరణాలు గాని, అవి గూడా ఇచ్చుకోకూడదా గురుగారు?
అసలు చాలామంది పాపం ఏం చేస్తున్నారు అంటే అమ్మవారి విగ్రహాలు పెట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్వి గణపతి నవరాత్రులు జరిగిన తర్వాత గణపతిని ఎలా అయితే నిమజ్జనం చేస్తున్నారో అమ్మవారిని అలా నిమజ్జనం అనేది చేస్తున్నారు. అది మహాపాపము. అమ్మవారిని నిమజ్జనం చేయటం అనేటువంటిది ఏ శాస్త్రములోనూ లేదు, చెయ్యకూడదు.
హుహు.
నువ్వు పూజించినటువంటి ఫలితము కంటే వంద రెట్లు పాపము కట్టుకున్న వాళ్ళు అవుతారు అమ్మవారిని గనక అలా నిమజ్జనం చేస్తున్నాము అంటే. అమ్మవారిని నిమజ్జనము చేయడము, కన్న తల్లిని నీళ్లల్లో ముంచి ఊపిరాడకుండా చేయడము రెండూ ఒకటే.
హ్మ్.
దీన్ని అర్థం చేసుకుంటే మీకే తెలుస్తుంది. అలా చెయ్యకూడదు. పైగా అమ్మవారి ఆభరణాలు అమ్ముకోకూడదు.
హ్మ్.
మహాపాపము, నేరము, దోషము.
హ్మ్. గురుగారు నిజంగా అమ్మవారి చీర ఒకవేళ తీసుకుంటే ఎలాంటి నియమ నిబంధనలు పాటించి ఆ చీర కట్టుకోవాలో, కట్టుకున్న తర్వాత ఆహ్, దాన్ని ఆరవేసేటప్పుడు గూడా ఏ విధంగా ఆరవేయాలి అన్నది గూడా చాలా, చాలా డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు గురుగారు. ధన్యవాదాలు.
జయోస్తు.